హన్మకొండ జిల్లాలో నేడు ప్రవాసీ రెడ్డి పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహిళా దినోత్సవ వేడుకలు గత సంవత్సరం నుంచి నిర్వహిస్తున్నామని, మా అసోసియేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపడుతున్నామని, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ఆర్థిక సహాయం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
మొన్న ఎనిమిదో తారీఖు వాస్తవంగా ప్రపంచ మహిళా దినోత్సవం, కానీ ఆ రోజు శివరాత్రి జాగరణలు ఉండటం వల్ల దాన్ని ఆదివారం రోజు ఈరోజు జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. మా అసోసియేషన్ తరఫున ప్రతిసారి కూడా మహిళా దినోత్సవం జరుపుకుంటుంటాం. మహిళా సాధికారత అనేది మనకు చాలా ఈరోజు ముఖ్యమైన విషయం. దానికోసమని మా అసోసియేషన్లో కూడా కేవలం పురుషులే కాకుండా మొత్తం కుటుంబం సభ్య సభ్యత్వం కలిగి ఉంటుంది. అంటే మొత్తం కుటుంబమే సభ్యత్వం ఉంటుంది కాబట్టి దాంట్లో మదర్స్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం కూడా ఇది నిర్వహిస్తుంటాం. మా దీంట్లో మనకు ముఖ్యంగా పాలకుర్తి నుంచి ఝాన్సీ రెడ్డి గారు, తర్వాత మా ముఖ్య మహిళలే రావాలి మనకు గెస్ట్ కాబట్టి ఝాన్సీ రెడ్డి గారు, తర్వాత మన లోకల్ ఎమ్మెల్యే రాజేంద్ర రెడ్డి గారి శ్రీమతి నీలిమ గారు, రావు పద్మ గారు వస్తున్నారు. తర్వాత అడ్వకేట్ విజయ గారు, జీపీ గారు, వీరంతా మనకు గెస్టులుగా వచ్చి మహిళా సాధికారత గురించి వాళ్ళు మహిళలందరికీ కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది.
అసోసియేషన్ తరఫున స్వచ్ఛంద కార్యక్రమం చేపడుతున్నారు సార్? అసోసియేషన్ తరఫున మరి స్వచ్ఛంద కార్యక్రమాలు ఏమైనా చేపడుతున్నారు?
ఇప్పటికి ఏం లేదండి, ఇప్పటికి మేము స్వచ్ఛంద కార్యక్రమం లేవు. ఎందుకంటే మా మెయిన్ ఉద్దేశము పిల్లలు దూరంగా ఉండి పేరెంట్స్ ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళ ఒంటరితనం పోగొట్టి అందరినీ ఒక చోట చేర్చాలి. కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలే కావచ్చు, వినోద విహారయాత్రలే కావచ్చు, దాన్ని అన్న ఉద్దేశంతో మీ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులోనే వివాహ సంబంధాలు కూడా ఏమైనా ఉంటే దాన్ని కూడా మేము తలపురా గ్రూప్ ద్వారా మేము ఏర్పాటు చేసుకుంటుంటాం. ముఖ్యంగా మెయిన్గా పేరెంట్స్లో ఉన్న ఒంటరితనాన్ని పోగొట్టి వాళ్ళని కలపడం, పిల్లలు దూరం ఉన్న భావాన్ని దూరం చేయడం అనేది ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం.
వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఇది రెండోసారి జరుపుకుంటున్నాము. ఆ, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది సెకండ్ టైము. ఇది ఇలాగే మనం కొనసాగించాలి అని చెప్పేసి మా వాళ్ళు అంటున్నారు.